అమ్మవారు రేణుకాదేవి ఎల్లమ్మ, పంచదేవత రేణుకా ఎల్లమ్మ, అమ్మవారు రేణుకాదేవి ఎల్లమ్మ, పంచదేవత రేణుకా పరమ కళ్యాణి మరి పుట్ట లోపల పుట్టింది, మరి భూలోక సుందరి పత్తు వృక్షముల పుట్టింది పరమ కళ్యాణి రేణుకా ఎల్లమ్మ దేవి. ఎల్లమ్మ నారాయణ నాయనా. అమ్మవారు రేణుకాదేవి ఎల్లమ్మ అఖిలండ కోటి బ్రహ్మాల నాయకురాలు ఆడవిల్ల రేణుకాదేవి ఎల్లమ్మ ఏమంట ఉన్నదైనా ఎండుకొండ కైలాసం వెళ్ళిపోయి ఎండుకొండ కైలాసం వెళ్ళిపోయి సత్యాన బోనమంట తీసుకొస్తున్నాను అనుకోని అమ్మవారు రేణుకాదేవి ఎల్లమ్మ. ఇప్పుడే నేను ఎండుకొండ కైలాసం వెళ్ళిపోయి సత్యాన బోనమంట తీసుకొస్తాను అనుకోని మరి అమ్మవారు ఆడవిల్ల రేణుకా ఎల్లమ్మ దేవి. అయ్యా ఎండుకొండ కైలాసము రేణుకమ్మ,
ఎండుకొండ కైలాసం రేణుకమ్మ,
ఎండుకొండ కైలాసము ఎల్లమ్మ,
ఎండుకొండ కైలాసం ఎల్లమ్మ,
అవురా కైలాస తొవ్వలు కూడా పట్టినారే, అయ్యా శివపురం తొవ్వలైనా పట్టినారా,
కైలాసం కూడా పట్టినాదే, ఆ శివపురం తొవ్వలైనా పట్టినాదా,
ఆడవిల్ల రేణుకమ్మ ఎల్లమ్మనే,
ఆడవిల్ల రేణుకమ్మ ఎల్లమ్మనే,
శివరాడి బిడ్డనమ్మ రేణుకమ్మ,
శివరాడి బిడ్డమ్మ రేణుకమ్మ,
ఒలపడ వైకుంఠమమ్మ రామరామే,
వైకుంఠమ్మ రామరామే,
దాపడ బ్రహ్మాండమైన ఎల్లమ్మ,
రామరామ ఎల్లమ్మ,
తల్లి ఎండుకొండ కైలాసము వచ్చినది,
ఎందుకంటే కైలాసం వచ్చినది,
అయ్యా ప్రాదాల మీద వాడే ఎల్లమ్మ,
పాదాల మీద పడే ఎల్లమ్మ,
తండ్రి ప్రాదాల మీద వాడే ఎల్లమ్మో,
పాదాల మీద పడే ఎల్లమ్మ,
అయ్యయ్యో నాయనా రాజంగమయ్యో,
అయ్యయ్యో నాయనా జంగమయ్యా,
నేను కన్న బిడ్డనున్నరా మా నాయనా,
కన్న బిడ్డలున్నరా మా నాయన,
ఆపతలో ఉన్నరా రాజంగమయ్యో, అయ్యా ఆదుకోవు కన్న తండ్రి మా నాయనా,
ఆపదలో ఉన్నారా జంగమయ్యా, అయ్యో మా నాయన,
అద్దాన అడవిలోనా అడవిలోనా,
అడ్డాన అడిలోన అడిలోన,
అయ్యా నా యొక్క నాదుడయ్యా నీ అల్లుడే, అద్దాన వడిలోనా వడిలోనా,
నా యొక్క నాదుడయ్యా నీ అల్లుడే, అద్దాన అడిలోన అడిలోన,
నాయనా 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 జంగమయ్యో. తండ్రి రెండు ప్రాధాలు పట్టుకొని రేణుకాదేవి ఎల్లమ్మ ఏమంటుంది, నాయన జంగమయ్య అద్దాన వడిలో నా యొక్క నాదుడు నీ ఎల్లుడు జమదగ్ని గురుదేవుడున్నాడు. అద్దాన వడి లోపల రాలేక ప్రాణం రంకబడిపోతున్నదంట, పోలేక ప్రాణమైన పొర్లాడిపోతుంది నాయన ఓ జంగమయ్యా. నా నాదుని లేపుకుంట తండ్రి, నా నాదు లేపుకుంటా నాయన జంగమయ్య సత్యాన బోనం ఎట్లా ఉంటుందో ఏ ప్రకారం ఉంటుందో దాని రాసమెల్ల ఎప్పురా నా తండ్రి, అయ్యా రాసమెల్ల ఎప్పురా రామా.
ఆయన జంగమయ్య సత్యాన బోనం ఎట్లా ఉంటుందో, ఏ ప్రకారం ఉంటుందో మరి రాష్ట్రం చెప్పమంటుంది రేణుక ఎల్లమ్మ దేవి. అన్నంత లోపల దేవశంకరుడు కళ్ళ చూసి ఏమంటుండు, భగవంతుడా బిడ్డే బిడ్డే నా బిడ్డ రేణుకాదేవి ఎల్లమ్మ కాద అనుకుండు దేవజంగమయ్యా. ఇవాళ ఆపదలో ఉన్నప్పుడు ఆదుకోని తండ్రి ఎందుకు అనుకోని దేవజంగమ ఏమంటుండు, బిడ్డ రేణుక ఎల్లమ్మ నువ్వు సత్యాన బోనం అంటున్నావు బానే ఉన్నది కానీ బిడ్డ ఎల్లమ్మ దేవి, ఇవాళ సత్యాన బోనం అంటే నువ్వు సగల బాధపడాలి బిడ్డో. సత్యాన బోనం అంటే సగల బాధపడాలి బిడ్డ రేణుక ఎల్లమ్మ దేవి. ఎర్రగుంట పోయి ఏడు విడికెళ్ళ మన్ను తెచ్చుకోవాలి, నల్లగుంట పోయి నాలుగు విడికెళ్ళ మన్ను తెచ్చుకోవాలి కదరా ఎల్లమ్మ దేవి. ఇవాళ అస్తబోడమన్ను కుమ్మరోని సార మీద కుండ వేసేయలేదు, కుండ కుమ్మరాములగా లేదురా ఎల్లమ్మ. నీ అరిచేతు లోపల మన్ను కలపాల బిడ్డ రేణుక ఎల్లమ్మ, నీ బుట్ట నేలతోని ఏడు బండలు వత్తాలే కదరా బిడ్డ ఎల్లమ్మ దేవి. ఇవాళ అడిగి లోపల కాళింగాల మడుగుంది రేణుక ఎల్లమ్మ. కాళింగ మడుగు లోపల ఎత్తు తొక్కడి పంట యమచాలి గంట దోసవో రోడ్లై నిలిచిన కాళింగ మడుగు లోపల ఎల్లమ్మ దేవి. ఆ దోసవోరు ఒడ్లని రేణుకాదేవి ఎల్లమ్మ కొడతోని కోసే లేదురా రేణుకా. ఆ దోసవోరు ఒడ్లని రేణుకాదేవి ఎల్లమ్మ ఒకవేళ కుడలు బట్టి కుడతోను కోసేది లేదు ఎల్లమ్మ, నోట పట్టాలే గోడ తెంపుకోవాలి దోసవోరు ఒడ్లని రేణుకా ఎల్లమ్మ దేవి. చెప్పినా ఒడ్డురా ఓ బిడ్డ రేణుకా ఎల్లమ్మ, తెంపిన ఒట్లు రోట్ల పోసేది లేదు, రోకలతో దంచేది లేదు రేణుకా ఎల్లమ్మ దేవి. నీ అరిచేయి రోలు వేసుకొని మోచేయి రోగలంటే వేసుకొని సత్యాన పోనానికి ఒడ్లల్లా దంచవాలే ఎల్లమ్మ. అయ్యా ఓ బిడ్డ లోకమాత ఎల్లమ్మ, అవురా అరిచేయి రోలు కూడా వెయ్యాలరా, మోచేయి రోకలంట వేసుకొని అవురా ఒడ్లల్లా దంచవాలే ఎల్లమ్మ. నీ అరిచేయి రోలు వేసుకొని మోచేయి రోగలంట వేసుకొని సత్యాన బోనానికి ఒట్టు దంచుకోవాలి కదా బిడ్డ ఎల్లమ్మ దేవి. దంచిన ఒడ్డని బిడ్డ రేణుకా దేవి ఎల్లమ్మ సారల పోసరి లేదు, జడ పోసి తిప్పే లేదు ఎల్లమ్మ దేవి. దంచిన ఒడ్డని కంట్రపట్ల మీద పోయాలి, సాటన ఎరగాలి ఎల్లమ్మ, కన్ను గుడ్డల్లో పోయాలి, జడను తిప్పాలే రేణుకా ఎల్లమ్మ దేవి. అసలోని బియ్యమైనా ఏడు బాణ లోపల పోసుకోవాలి రా ఎల్లమ్మ.
అసవోని బియ్యమైన ఏడు బాణ లోపల పోసుకోవాలి ఎల్లమ్మ దేవిని. సత్యాన పూరణకి ఎసరు కావాలంటే రేణుకా ఎల్లమ్మ దేవి. తప్పదొక్కడు ఉత్కము కావాలంటే కలియుగం మొత్తం తిరిగినా నీకు దొరుకునో దొరకపోవును, నీ సమయం అసన్యం అయిపోవునేవో ఎల్లమ్మ దేవి. నీ కంటా కన్నీరు నీ సత్యాన బోనానికి ఎసరు కావాలరా రేణుకా. సరపంచ్ అనుకోని అమ్మవారు రేణుకా దేవి ఎల్లమ్మ నాన్నయ్య చేసుకొని వలవల కన్నీరు వలబోసినాది. కలకల రేణుకా ఎల్లమ్మ కన్ను తీసింది రేణుకా ఎల్లమ్మ దేవి. తన కంట కన్నీరు.